రెవెన్యూ సమస్యలు ఆయన చెప్తున్నారు కదా ఆయన చెప్పింది పోషన్ సర్టిఫికేట్ కాదు మనటిఫికేట్ క్యాష్ సర్టిఫికేట్ ఐ కదా సార్ రెగ్యులర్ రొటీన్ కాదు రెవెన్యూ సమస్య ఇష్యూస్ వచ్చింది ప్రజల నుంచి రెవెన్యూ ఇష్యూస్ వచ్చి వాటిలో గవర్నమెంట్ వచ్చాక ఎన్ని రిజాల్ చేశారు అడుగుతున్నాను ఎన్ని సమస్యలు రిజాల్వ్ చేశారు ట్వంటీ ఫైవ్ చేశారు చేశారు మీ దగ్గరే కదండి రెవెన్యూ లేదు సార్ రెవెన్యూ నలభై క్లోజ్ చేసాను సార్ సర్ఫ్ కారీ డీటెయిల్ రిపోర్ట్ తో నాకు ఎంత తెప్పించమని చెప్పారు మళ్ళీ మళ్ళీ రీ ఒకటి అయింది మేడం గారు

ಸಂಸಂಧಿ ಕೇಳಿದ್ರೆ 1800ಕ್ಕೆ ಇದೆ ಫ್ರೀ ಇದೆ 120 ಟಿಕೆಟ್ ಟಿಕೆಟ್ ಬರಲ್ಲ ಅದು ಡಿಸ್ಕೌಂಟ್ ಪಾತ್ರೆ ಡಿಸ್ಕೌಂಟ್ ಪಾತ್ರೆ ಡಿಸ್ಕೌಂಟ್ ಚಪ್ಪಾಣಾ ಏದು ಏದು ಏನ್ ಎಂಬ ಸಂಸ್ಕೂಸಿ ಮಾತ್ರ ತಪ್ಪವ ಏನು ಆ ಗೈಡ್ ಯೇಸ ಪಾತ್ರೆ ಅಂತ ಹೇಳ್ತೀರಾ ಇದು ರಿಜಿಸ್ಟ್ರೇಷನ್ ಯಸ್ ಲಾಸ ಅವರು ನೋ ಕಾಲ್ ಕೊಡ್ತೀರಾ ಸೋ ನಮ್ಮ ಸೂಸಿ ರಿಜಿಸ್ಟ್ರೇಷನ್ ಡುಪ್ಲಿಕೇಟ್ ചെയಸರೆ ಅಂತ ನೀವು ರಿಜಿಸ್ಟ್ರಕ್ಕೆ ಕೂಡ ಕೊಡ್ತೀರಾ ಅದಿ ಪಕ್ಷಕ್ಕೆ ಹ ಹ ಗೈಕ ಆ ಸಬ್ಮಿಟಿಂಗ್ ಆಯಿಕ కూర్చొని అలాగే చేసి ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ఏంటి ఇప్పుడు ఆయనది సమస్య ఏంటి ఇప్పుడు కాబట్టి అసలు అవదా అది కావాలి అది రిజిస్ట్రేషన్ సెంట్లు చేసేస్తారు చెప్పండి తర్వాత అయిన తర్వాత అంతే కదా ఆయన్ని రోజు పది సార్లు తెప్పించుకుంటే ఏమొస్తుంది పది నిమిషాలు కూర్చోబెట్టి అయ్యా ఇది సమస్య మీరు వస్తా కదా ఇప్పుడు వీర వాళ్ళు మీరున్నారు పీళ్ళ చూస్తూ ఉంటారు ఆయన దగ్గరికి పోయారు అనుకోండి సమస్య ఉన్నప్పుడు పోతారు ఆయన దగ్గరికే పోతే గవర్నమెంట్ మీద గౌరవం తగ్గ తగ్గట్టుగా గవర్నమెంట్ మీద గౌరవం ఆయన వీరఓ గారు వచ్చారు మన ఇంటికే వచ్చేరు కూర్చొని సమస్య ఇది చెప్పేసి పోయారు చెప్పేసిపోయారు మీకు ఏమంటుంది అందుకంటే చెప్పండి పంచాయతీలో జాతర సమస్యలే ఉన్నావుగా ఉన్న సమస్యలో వాళ్ళకి భరోసా ఇస్తే చాలు అలా అన్నప్పుడు చేస్తాం అలాడు చేయము ఇది అవద్ది అవ అవ్వకూడదు లేకపోతే జీవో అవ్వకూడదు ఏదో ఒకటి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒక తిరక్కుండా ఉంటారు కదా ఒక నెల వెయిట్ చేయండి అంటే వెయిట్ చేస్తారు అది కూడా చెప్పలేకపోతే ఎట్లా మనం గవర్నమెంట్ గవర్నెన్స్ ఉన్నట్టా డైరెక్ట్ చాలా వీక్ ఉన్నాం కొండాపురం కొండాపురంలో సమస్యలు పరిగణంగా అనిపిస్తుంది ఫలితంగా వస్తున్నాం మీరు ఎక్కడ సాల్వ్ చేస్తే నా దగ్గర ఎందుకు వస్తారు